Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. లూకా టూ లెవెన్. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రకటన వన్ సెవెన్. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. రక్షకుడు న్యాయాధిపతి. మొదటిగా రక్షకుడు యేసు ప్రభువు బాలునిగా బెత్లెహేము గ్రామంలో జన్మించారు. ఆయన ఒక సామాన్యునిగా గొర్రెపిల్లగా మొదటిసారి ఈ లోకములోనికి వచ్చారు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మన దోషములను భరించారు. వధకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనంగా శిలువ శిక్షను భరించారు. దేవునితో కూర్చుండు భాగ్యమును విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నారు. ఆయన పాపులకు స్నేహితుడుగా ఉంటూ పాపులను వెతికి రక్షించారు. దొంగలు వ్యభిచారులు ఆయన పాదముల చెంత చేరి పాపక్షమాపణ పొందారు. పాపులతో సుంకరులతో భోజనము చేయుచు వారి పాపములను క్షమించి వారిని పరిశుద్ధులుగా మార్చారు. నశించిన దానిని వెదికి రక్షించుటకు ఆయన వీధులలో సంచారము చేయుచు గృహములలో బోధించుచు అనేకులకు పాపక్షమాపణ ఇచ్చారు. ఆయన మన కొరకు రక్తము కారునంతగా ప్రార్థించారు. నీవు దేవుని కుమారుడు అయితే దిగిరా, నిన్ను నీవే రక్షించుకో అని జనులు అపహాస్యం చేసిన దిక్కులేని వాడిగా నిస్సహాయకుడుగా మన పాపములను భరించుట కొరకే, కేవలం నీ నా పాపములను భరించుట కొరకే శిలువ శిక్షను పొందారు. మానవుల కొరకు బలియాగము చేసి ప్రాణమిచ్చారు. శిలువలో రక్షణ కార్యమును సమాప్తి చేశారు. యోహాను వన్ ట్వెల్వ్. తన్ను ఎందరు అరిగితిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించారు. నమ్మి బాప్తీసము పొందువాడు రక్షింపబడినట్లుగా చేశారు. ఇది ఆయన మొదటి రాకలో చేసిన కార్యము. అంటూ రక్షకుడుగా ఈ లోకములోకి వచ్చి చేసిన కార్యములు ఇవి. అయితే ఇప్పుడు ఆయన రారాజుగా న్యాయాధిపతిగా రాబోతున్నాడు. న్యాయాధిపతి ఒక నడి రోడ్డు మీద ఒక యవనస్తుని పట్టుకొని గుంపుగా కూడి జనులు ఇష్టం వచ్చినట్లు కొట్టుచుండగా కారులో వెళ్తున్న ఒక దయాహృదయుడు ఆగి విషయం తెలుసుకొని అతడు చేసిన దొంగతనములకు నష్టపరిహారం చెల్లించి అతనిని తన కారులో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళి ప్రేమతో భోజనము పెట్టి కొంత డబ్బిచ్చి, ఇక మీదట ఇట్టి దొంగతనములు చెడు పనులు చేయమాక, నీవు మనసు మార్చుకొని యేసు ప్రభువుని నమ్ముకో, పరిశుద్ధముగా జీవించుము అని చెప్పి ఆ వ్యక్తి ఆ వ్యక్తిని పంపించాడు. అయితే ఆ యవనస్తుడు మాత్రం తిరిగి వెళ్ళి తన ఇష్టానుసారముగా జీవిస్తూ మరెన్నో దొంగతనములు, దోపిడీలు, హత్యలు కూడా చేసి చివరికి పోలీసులకి పట్టబడి కఠినమైన తీర్పు పొందుటకు న్యాయస్థానమునకు తీసుకొని రాబడ్డాడు. ఎంతో వేదనతో బాధతో బోనులో నిలబడ్డ ఆ వ్యక్తి న్యాయస్థానంలో కూర్చుని ఉన్న న్యాయాధిపతిని చూడగానే ఆశ్చర్యంతో సంతోషంతో నిండిన వాడే, అయ్యా నేనయ్యా ఆనాడు మీ కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి నాకు ఆహారము వస్త్రము ధనము ఇచ్చారే, ఆ వ్యక్తిని నేనేనయ్యా, దయాహృదయులు, కనికరించండి, నన్ను ఈ కఠినమైన శిక్ష నుండి తప్పించండి, నేనంటే మీకెంతో ప్రేమ కదా అని బ్రతిమిలాడటం మొదలుపెట్టాడు ఈ యవనస్తుడు ఆ న్యాయస్థానంలో ఉన్న వ్యక్తిని, అంటే జడ్జిని. అయితే అప్పుడు ఆ న్యాయాధిపతి, బాబు, ఆనాడు నిన్ను ఒక స్నేహితునిగా ప్రేమించి నీ ఆపదలో నిన్ను రక్షించాను, నీవిక మీదట నీతిగా బ్రతికే మార్గమును చూపించాను. అయితే నీవు నీ ఇష్టానుసారంగా జీవించి భయంకరమైన దోషిగా ఇప్పుడు ఈ న్యాయస్థానంలో నిలబడ్డావు. ఇప్పుడు న్యాయాధిపతి స్థానంలో ఉన్న నేను నీకు తీర్పు చెప్పగలను, కానీ విడిపించుటకు వీలు లేదు అని చెప్పాడు. అందుకు ఆ యవనస్తుడు తల బాదుకొని, అయ్యా, నా అవకాశం నేనెట్లు పోగొట్టుకుంటిని, ఇప్పుడు నేను శిక్షకు పాత్రుడునేనా అంటూ ఏడ్చాడు. అర్థమైందా అండి? మొదటిసారి యేసు ప్రభువు గొర్రె పిల్లనిగా వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన కొదమ సింహముగా రాబోచున్నాడు. అంటే మొదటిసారి దేవుడు రక్షకుడుగా వచ్చారు, మన పాపముల కొరకు తన బలి అయ్యాడు. నిన్ను నన్ను రక్షించటానికి ఆయన బలియాగము చేసి నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసు ప్రభువు గొర్రె పిల్లనిగా యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చారు, మనకి ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆయన రెండవ రాకడలో న్యాయాధిపతిగా రాబోతున్నారు. మొదటిసారి ఆయన సామాన్యునిగా వచ్చారు, కానీ ఇప్పుడు సకల వైభవముతో రాబోచున్నాడు. మొదటిసారి దాసునిగా వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన రాజాది రాజుగా రాబోచున్నాడు. మొదటిసారి ఆయన దీనుడిగా జన్మించారు, కానీ ఇప్పుడు ఆయన మేఘారూఢుడై రాబోచున్నాడు. మొదటిసారి ఆయన రక్షకునిగా వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన న్యాయాధిపతిగా రాబోచున్నాడు. ప్రకటన వన్ సెవెన్, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచుచు ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. అవునండి, మొదటిసారి ఆయన రక్షకునిగా వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన న్యాయాధిపతిగా రాబోచున్నాడు. మొదటిసారి ఆయన పాపములకు క్షమించుటకు వచ్చెను, కానీ ఇప్పుడు ఆయన పాపమునకు ప్రతిఫలమిచ్చుటకు వచ్చుచున్నారు. మొదటిసారి ఆయన ప్రేమను చూపించటానికి వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన తీర్పు తీర్చుటకు వచ్చుచున్నాడు. మొదటిసారి ఆయన పాపులను రక్షించుటకు వచ్చారు, కానీ ఇప్పుడు ఆయన నీతిమంతులను తీసుకుని వెళ్ళుటకు వచ్చుచున్నారు. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు సిద్ధముగా ఉన్నారా?
సిద్ధమైన? ఈరోజు వాక్యం వింటున్న మీరు దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించారా? ఒకవేళ రక్షించినట్లయితే దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించండి. ఇదిగో ఆయన న్యాయాధిపతిగా వచ్చుచున్నారు, సమయం ఇంకా ఉంది. దేవుణ్ణి ఇప్పుడే మీరు అంగీకరించినట్లయితే ఆయన రాజ్యంలో మీరు కూడా ఎత్తపడే గుంపులో ఉంటారు అనే విషయాన్ని గ్రహించండి. ఒకవేళ మీరు రక్షించబడిన వ్యక్తి అయితే తప్పిపోకుండా ఓపికతో పరిశుద్ధముగా జీవించు, ఆయన రాకడ కొరకు కనిపెట్టు. తప్పకుండా ఒకరోజు ఆయన మిమ్మల్ని పరలోకంలో చేర్చుకుంటారు అనే విషయాన్ని గ్రహించండి. మొదట రక్షకుడుగా వచ్చిన యేసు ప్రభువు ఇప్పుడు న్యాయాధిపతిగా వస్తున్నారు అనే విషయాన్ని గ్రహించండి. రాకడ కొరకు సిద్ధపడండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించాలి అని ఆశపడుతున్నారు, ఇప్పుడే మీ బిడ్డలను దర్శించమని, సొంత రక్షకునిగా మిమ్మల్ని స్వీకరించిన బిడ్డలను దయతో దీవించి ఆశీర్వదించమని, ఇదిగో రక్షింపబడిన వ్యక్తులు మీ రాకడ కొరకు సిద్ధపడే వారముగా ఉంటుండగా మీ కృపతో మీరే మమ్మల్ని ముందుకు నడిపించమని, పరిశుద్ధంగా జీవించే కృప మాకు అనుగ్రహించమని, మీ రాకడలో ఎత్తబడే గుంపులో మేము కూడా ఉండులాగున మీరే మాకు సహాయం దయచేయమని, కృపతో దీవించి ఆశీర్వదించమని, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా బహుగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసు క్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.